కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో నివాసం ఉండే బుదిరెడ్డి వెంకటేశ్వర్లు ఈ నెల మూడో తేదీన నర్సీపట్నం ప్రాంతంలో బోధరాల అనే గ్రామం ఘాటి వద్ద అనుమాన స్థితిలో మృతి చెందాడు కాగా ఏలేశ్వరానికి చెందిన వల్లూరి రాజా రమేష్ అనే వ్యక్తి కోడిపందాల నెపంతో ఇంటి నుంచి కారులో తీసుకెళ్లినట్లు పోలీసు దర్యాప్తులో తేలింది ఇదిలా ఉండగా సదర్ రాజా రమేష్ అనే వ్యక్తి పురుగుల మందు సేవించి అడ్డ తీగల ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు దీనిపై పోలీసులు విచారణ చేయగా తానే బొదిరెడ్డి వెంకటేశ్వర్లుని కూల్ డ్రింకుల మత్తుమందు కలిపి ఉద్దేశపూర్వకంగానే హతమార్చినట్లు వాంగ్మూలం ఇచ్చాడు అతను ఆసుపత్రి నుంచి కోలుకొని డిశ్చార్జ్ కాగా మృతుడి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు పెద్దాపురం డిఎస్పీ శ్రీహరి నేతృత్వంలో కేసు నమోదు చేసి ఈ నెల పద్నాలుగున రాజా రమేష్ను కోర్టులో హాజరుపరిచారు కేవలం డబ్బు కోసమే ఈ పన్నాగం పన్ని హతమార్చినట్లు పోలీసు విచారణలో తేలింది అయితే వెంకటేశ్వర్లు వెనుక బలమైన కుట్రకోణం దాగుందని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఈ వెనుక దాగి ఉన్న నిజాన్ని వెలికి తీసి దీని వెనుకున్న ప్రతి ఒక్కరిని బయట పెట్టాలని వారు కోరుతున్నారు అలాగే గిరిజన ప్రాంతంలో వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్న వెంకటేశ్వర మృతి చెందడంతో తమ కుటుంబం వీధిన పడిందని కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు పిల్లలు మా ఎల్లుడు తెలువ నా బిడ్డలు పెంచుకొని అలా చేసుకుంటున్నావండి అతను పెంచుకొని మా కుటుంబం అంతా మీదే ఉన్నావండి అతను ఆదరం మీద ఉండి మేము మా మనిషిని ఇలా చేసేసి అంటే కేపడి లేదండి ఆ తర్వాత పట్టుకొని చేసిన తర్వాత స్టేషన్లో మందు తాగేసి ఇప్పుడు దాకా ఉన్నాడు ఏ ఉన్నాడు అంటాడు ఉన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమీ చెప్తున్నారు నాయకులు కూడా కూడా ఏమి చెప్తున్నారు మమ్మల్ని కూడా చంపేసిలా ఉంటే చంపేయండి కానీ మేము బతుకం అతను లేని మేము బతకే లేమండి మాకు నాయం జరుగుతున్నారండి ఏమీ ఏమో చెప్తున్నారండి ఏ నయం కావాలండి అతని మీద అతను ఎంతమందిని చంపాడో ఒకడే అంటున్నాడు అండి ఒకడు కాదండి ఒకడంటే అతను రాత్రుళ్ళు పొటలు ఏజెన్సీలో నుంచి ఒకడు ఎన్నో సార్లు తిరిగాడండి తిరిగినా ఒకళ్ళ మీద ఒకడు అయితే కలబడి కొట్టి శక్తి అతని కాడ ఉందండి కానీ అతను ఒక్కడు వల్ల కాదండి అది అది దాని పక్కన నలుగురు ఉన్నారండి ఉండి ఇలా రకరకాలుగా పెట్టి రకరకాలుగా మాత్రలేసి రింక్ కూడా అతను తాగడండి ఆ రింక్ కూడా తాగి మనిషి కాదండి అతను రింక్ తాగాడు మాత్రలేసి అని అది ఇది అని చెప్తున్నాడు అంటా అది ఏమి కాదండి కానీ అతను నలుగురు పక్కన అతను ఎవడు ఉన్నారో అతను అందరికి దేవుడే అండి దేవుడు లాంటి మనిషిని చంపించాడు అంటే అతని వెనకాల ఎంతో కుట్ర ఉన్నదండి ఆ కుట్రని తేలితే బతుతామండి తేల్చలేదంటే మేము కూడా అతను కాడ వెళ్ళిపోతాక లెడీలో ఉన్నామండి ఏ నాయకులు కూడా నాడిగా చెప్తున్నారండి నాయకులు కూడా ఏమి మాకు ఏమి నాయం చెప్తున్నారండి మా నాన్నగారు వెంకటేశ్వర్లు ఎక్కడికి అక్కడికి తిరుగుతూ ఉండేవారండి నా పిల్లల్ని మా నాన్న చూసేవారండి నా పిల్లల్ని నన్ను కూడా మా నాన్న చూసేవారు అక్కడికి అక్కడికి తిరిగేవారండి మా నాన్నగారు రాటలేదేంట నేను ఫోన్ చేసి అడిగితే నా కూడా రాలేదు అన్నాడు అంటే పొద్దున్న వచ్చాడు మా దగ్గరికి అన్నాడండి మరి పందాలు ఉన్నాయి ఎక్కడికో బయటికి వెళ్తా అన్నారంట కదా మా నాన్నగారిని తీసుకెళ్ళారా అంటే లేదు అన్నాడండి అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తేనే వెలుగుదాము మీరు వస్తారా ఏజెన్సీ ఏజెన్సీ వెళ్ళారు మా అమ్మగారు అంటే లేదు మీరు వస్తారండి మిమ్మల్ని తీసుకెళ్ళి వెలుగుతారని నన్ను అన్నారండి మా పిల్లలు ఏడుతున్నారండి ఎక్కడికి వెళ్ళారో కనుక్కోండి మీతో వచ్చారన్నారు మీ ద్వారా ఆవితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక్కొని పొద్దున్నే పిల్లలు భోజనం అది చేయలేదు వాళ్ళు తాకి కోసం పెడుతున్నారు అని చెప్పాను చెప్తే మళ్ళీ కనుక్కొని ఫోన్ చేస్తాను అన్నాడండి మళ్ళీ చేయలేదండి మళ్ళీ దొరికాడా అని మామూలుగా మళ్ళీ మమ్మల్ని ఫోన్ చేసి అడిగాడండి అడిగితేనే దొరకలేదండి మా అమ్మ వాళ్ళు వెళ్ళారు అని అంతేనే అదే మీరు వస్తారా అని వెళ్తానని అన్నాడు అన్నాక మళ్ళీ ఫోన్ పెట్టేసామండి పెట్టేసిన తర్వాత ചേസിനോടേണ്ടി മാറ്റ ചേട മുതിലൂടെ ഭയങ്കര ലെകേ ചൂസിവാടേ പച്ചപോടേ അത് ലേ പല అయితే ఎవరు ఏం చేయరు నలుగురు కలిపి చేశారు ఆ నలుగురు ఎవరి పేర్లు చెప్తే లేదండి అది ఎవరు చంపారు వేయడో మాకు అన్ని తెలాలండి మాకెవరు ఆ పోలీసులు చెప్పిన మీ కాల్ దాకా మీ నాన్నగారు పెంచారు మీరు కాలు మీద నిలబడండి అని చెప్తారండి మా ఏం బతుకుతామండి మీరు మా పిల్లలు కూడా చచ్చిపోతాం అని చర్చిపోవడం సిద్ధంగా ఉన్నావు నేను మాత్రం చచ్చిపోతావు ఎవరు చచ్చిపోకపోయే నా నాన్న పెంచి మా నాన్న బతికింది మా పిల్లలు చిన్నప్పటి నుంచి పెంచుకొచ్చి చేసేవాడు చేశాను అన్నది అబద్ధమేనండి తర్వాత ఒక మనిషి అంటే అతని ఏమి చేయలేరండి అతని వెనకాల ఇంకా ఏదో రాశం ఉన్నదండి తిరిగేసి మా నాన్న ఎవరికి కాయింతలు రాకుండా పది లక్షలు అవి ఇవ్వరండి లక్షలు ఇవ్వకపోనీ ఇచ్చాడని చెప్పి మా నాన్న ఒకవేళ ఇస్తే లక్ష రెండు లక్షలు ఇక్కడ కానీ పది లక్షలు అన్నది ఆబద్ధమండి పది లక్షలు ఇచ్చానని నింద అతని మీద వేసుకుని అసలు రహస్యం చెప్పకుండా కేసు ఎలా తారుమల్లు చేసి కలిపారంజి చేసి తాగాడు మొత్తి ఇచ్చాను నేను ఒక్కడనే చేసాను అని చెప్పడం అది పచ్చి ఆబద్ధం అండి అది వెనకాల ఎవరెవరు ఉన్నారో అవన్నీ మా ఇంటర్నీ చేసి మాకు న్యాయం చేసి పెడతారని పోలీసు వారు మాకు ఏమి ఇప్పుడు ఇంకా ఏమి న్యాయం చేయలేదని ఈ ద్వారా కన్నా మాకు న్యాయం చేసి పెడితే మేము మేము మంది కుటుంబం మాకు నలుగురు పిల్లలతో మేము మా తండ్రి మమ్మల్ని పోషించి చూడండి ఇప్పుడు మా అనాథలాగా అయిపోయి మాకు ఎటువంటి పరిస్థితుల్లోనే ఇది న్యాయం చేసి పెడతారని డిపార్ట్మెంట్ని మాకు ఎవరో న్యాయం చేస్తలేదు ఈ ద్వారా మేము తెలియజేస్తామండి